శ్రీ గురుభ్యో నమః. గౌరీ శరావయ్య గణపతి గుడి రావయ్య, భక్తులు పిలువగా రావయ్య, భారము నీదే గదయ్యా. గౌరీ శరావయ్య గణపతి గుడి రావయ్య, గంగను శిరమున ఘనముగా దాల్చి గానము వినుటకు రావయ్యా, భక్తులు గొలువగా భాషించుచూను భవబంధములు దెంచుమురా. గౌరీ సరావయ్య గణపతి గుడి రావయ్య, పాల ముంచినను నీళ్ళ ముంచినను నీ పాల పడితిని పరమేశ్వర. పార్వతీపతే మల్లేశ్వర శంభో పదములు బట్టి విడువనురా. గౌరీ సరావయ్య గణపతి గుడి రావయ్య, హరహరాయనగా హగము హరించున్ అజ్ఞానంబును వేడునురా. మోహమును దృంచి మమతలను పంచి మనసు లయమును చేయరా. గౌరీ సరావయ్య గణపతి గుడి రావయ్య, గరళ కంఠ నిను నినుగను నినుగను గొనలేక గానము చేయుచూ నుంటిరా. చేరదీసి భక్తుల బ్రోవగా చోడవరంబున నుంటివిరా. గౌరీ సరావయ్య గణపతి గుడి రావయ్యా.